నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కోరిన వారి కోర్కెలు తీర్చే కోరమీసాల కొమరవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైన కళ్యాణ వేడుక అత్యంత వైభవంగా జరిగింది. మల్లన్న శరణు శరణు అంటూ జే జే ధ్వనాలతో ఆలయ ప్రాంగణమంతా మార్మోగిపోయింది. కన్నుల పండుగగా జరిగిన మల్లన్న కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు బార్లు తీరారు. శివశక్తులు శివాలెత్తిపోయారు. ఒగ్గు పూజారుల ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా మల్లన్న కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. బలిజ మేడలమ్మ, గొల్ల కేతమ్మలను మల్లన్న పెళ్లాడారు. వీరశైవ జగద్గురువు కాశీ పీఠాధిపతి శ్రీ మల్లికార్జున విశ్వరాధ్య శివాచార్య మహాస్వామి పర్యవేక్షణలో స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. ఏటా మార్గశిర మాసం చివరి ఆదివారం నాడు స్వామివారి కళ్యాణం జరగడం ఆనవాయితీ. వీరశైవ ఆగమశాస్త్రం ప్రకారం కళ్యాణ మహోత్సవం జరిగింది. వధువుల తరపున మహాదేవుని వంశస్థులు కన్యాదానం చేయగా, వరుడి తరపున పడిగన్నగారి వంశస్థులు కన్యాదానం స్వీకరించారు. స్వామివార్ల పరిణయోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. 3 నెలల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు మల్లన్న కళ్యాణంతో ప్రారంభమయ్యాయి.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూనే ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. రద్దీ కారణంగా శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటలు పడుతోంది. వేలాదిగా తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు గోవిందనామస్మరణతో మార్మోగిపోయాయి. 78,000 మందికి పైగా భక్తులు శ్రీవారిని దర్శించుకోగా 26,000 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,45,00,000 మేర రాబడి వచ్చింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
అన్నమయ్య జిల్లా రాజంపేటలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను వివిధ రకాల పుష్పాలతో పాటు స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్రాల నడుమ పరిణయోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి పులకితులయ్యారు. ఈ సందర్భంగా విష్ణు సహస్రనామం కోలాటం, కూచిపూడి నృత్యం, అన్నమయ్య సంకీర్తనలు నిర్వహించారు. చిన్నారులు శ్రీవారు అమ్మవార్ల వేషధారణలో భక్తులను ఆకట్టుకున్నారు. కళ్యాణ ప్రాంగణం గోవిందనామ స్మరణలతో మార్మోగిపోయింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా
గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.
విశాఖ పాత నగరంలోని బురుజుపేటలో కొలువైన కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రథోత్సవం వైభవంగా జరిగింది. అమ్మవారి దత్తత దేవాలయమైన అంబికాబాగ్ నుంచి పూల రథంపై ఆసీనులైన అమ్మవారిని భక్తుల జయజయధ్వానాల నడుమ రథయాత్ర ముందుకు సాగింది. మేళతాళాలు, మంగళవాయిద్యాలు, నృత్యరూపక ప్రదర్శన నడుమ అంబికాబాగ్ రామాలయం నుంచి రథయాత్ర ఆరంభమైంది.
యాదగిరిగుట్ట పంచనరసింహ పుణ్యక్షేత్రంలో భక్తులతో కోలాహలం నెలకొంది. ఆర్జిత పూజలు, దైవ దర్శనాలతో ఆధ్యాత్మిక సందడి ఏర్పడింది. ప్రత్యేక దర్శనం, ఉచిత దర్శనం సముదాయాల్లో భక్తులు బార్లు తీరారు. ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ శివాలయంలోనూ ఆరాధనా పర్వాలు కొనసాగాయి. కొండ కింద మండపంలో భక్త దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. కళ్యాణకట్ట, పుష్కరిణి చెంత కోలాహలం నెలకొంది. ప్రసాద కౌంటర్లు రద్దీగా మారాయి. స్వామివారి సర్వదర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది.
శ్రీశైలం మల్లన్న ఆలయంలో జనవరి 1వ తేదీన శ్రీ స్వామివారి గర్భాలయ అభిషేకాలు, స్పర్శ దర్శనాలు, సామూహిక అభిషేకాలు తాత్కాలికంగా నిలుపుదల చేసినట్టు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. జనవరి 1న భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశాలున్నాయని రద్దీ దృష్ట్యా భక్తులందరికీ శ్రీ స్వామివారి దర్శన భాగ్యం కల్పించేందుకు భక్తుల రద్దీకి అనుగుణంగా దర్శనాల్లో మార్పులు చేసినట్టు ఈవో శ్రీనివాసరావు స్పష్టం చేశారు. శ్రీశైల మల్లన్న దర్శనానికొచ్చే భక్తులందరికీ జనవరి 1వ తేదీన శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుందని భక్తులు సహకరించాలని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
ఓం నమః శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి 1వ తేదీ అదేవిధంగా 31వ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున 1వ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయటం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటిని కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు బార్లు తీరారు. తెల్లవారుజాము నుండే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి క్యూలైన్లలో వేచి ఉన్నారు.
క్యూ లైన్స్లో ఇబ్బందులు లేకుండా భక్తులకు అల్పాహారం, మంచినీరు అందజేసేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 5 గంటల సమయం పట్టింది. సోమవారం కూడా భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం.
శ్రీశైల మహాక్షేత్రంలో ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1వ తేదీ వరకు జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై ఈవోఎం శ్రీనివాసరావు దేవస్థానం ఇంజనీర్లతో చర్చించారు. క్షేత్రం పరిధిలో అధికారులతో కలిసి ఆయన విస్తృతంగా పర్యటించారు. ఆలయ క్యూలైన్లు, పార్కింగ్ ప్రదేశాలను పరిశీలించారు. ఆరు బయలు ప్రదేశాల్లో కల్పించాల్సిన తాత్కాలిక వసతి సదుపాయం, వాహనాల పార్కింగ్, క్యూలైన్ల విస్తరణ, భక్తుల సామగ్రి, పాదరక్షలు భద్రపరుచుకునేందుకు కల్పించాల్సిన సౌకర్యాలపై ఈఈలు మురళీ బాలకృష్ణ, నరసింహారెడ్డితో చర్చించారు. పార్కింగ్ ప్రదేశాల్లో పిచ్చి మొక్కలు తొలగించి చదును చేయాలని ఆదేశించారు. అనంతరం అన్నపూర్ణ భవన్ను తనిఖీ చేశారు. అన్నప్రసాదం స్వీకరిస్తున్న భక్తుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. వంటల్లో కూరగాయలను విరివిగా వాడాలని సిబ్బందికి సూచించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మాస శివరాత్రి పూజలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకులు అప్పల భీమశంకర్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. అద్దాల మండపంలో మహాలింగార్చన కార్యక్రమం జరిగింది. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లో బారులు తీరారు. దర్శనం అనంతరం పూజల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా సోమవారం గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతించనున్నారు.
శివోహం శివోహం.
శివోహం శివోహం.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారికి కానుకగా 40 లక్షల విలువ గల 51,000 రత్నాలు పొదిగిన రత్నాంగి కవచాలను ఓ భక్తుడు సమర్పించాడు. హైదరాబాద్కి చెందిన పిన్నమనేని బాలమురళీకృష్ణ, శాంతి దంపతులు యాగశాలలో సంప్రోక్షణ కార్యక్రమాలను పూర్తి చేసి అధికారికంగా ఆలయ ఈవో రమాదేవికి అందజేశారు. ప్రతి ఆదివారం నాడు ఈ రత్నాంగి కిరీటం అలంకారంలో శ్రీ సీతారామచంద్ర స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు.
హైదరాబాద్ ఉప్పల్ శిల్పారామంలో ఆరోహణం నృత్య వేడుక ఘనంగా జరిగింది. శ్రీ గురు నృత్యాలయ డాన్స్ అకాడమీ 5వ వార్షికోత్సవం సందర్భంగా అకాడమీ ఫౌండర్ కూచిపూడి గురువు శ్రీమతి లక్ష్మీ సౌజన్య గారి విద్యార్థులు ఆరోహణం పేరిట ప్రదర్శించిన కూచిపూడి నృత్యం ప్రేక్షకులను మైమర్పింపజేసింది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.